ముఖ్యంగా చూసుకుంటే జనసేనలోని పవన్ కళ్యాణ్ గారిని భూస్థాపితం చేయడానికి జనసేన నేతలే ప్రధాన కారణం. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా కానీ జన సైనికులు కానీ జనసేన కార్యకర్తలు కానీ చాలా డిసిప్లిన్గా ఉండాలి. ఏ పని చేసినా కానీ ప్రజల్లోంచి ఒక మంచి స్పందన రావాలి. అటువంటి కార్యక్రమాలు చేయాలి. ఎవరు కూడా బూతు పదజాలు, ఎవరు కూడా కించపరిచే మాటలు, ఎదుటి వ్యక్తిని అగౌరవపరిచే మాటలు, ఇటువంటి మాటలు ఎవరు కూడా మాట్లాడకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాలు అన్నారన్నమాట. చాలామంది దాన్ని పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారిని భూస్థాపితం చేసే యోచనలో ఉన్నట్లుగా అనిపిస్తుంది. కొంతమంది వ్యక్తుల యొక్క వ్యవహార శైలి చూస్తుంటే, కొంతమంది వ్యక్తుల యొక్క వ్యవహార శైలి ఆ విధంగా ఉందన్నమాట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని మేము ప్రేమించామంటారు, పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయాలని అంటారు. కానీ వాళ్ళ వ్యవహారాలు వాళ్ళ వ్యవహారం యొక్క శైలి చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారిని భూస్థాపన చేసే విధంగా ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రాజోల్లోని ఈ సంక్రాంతికి సంబంధించిన సందర్భంలోని చాలా మటుకు సంబరాలు జరిగాయి. ఆ సంబరాలకి మన ప్రభుత్వం కూడాను అన్నిటికీ మద్దతు మద్దతు ఇచ్చింది అన్నమాట. ఏదైతే గౌరవప్రదంగా ఉన్నాయో అన్నింటిలో కూడా మద్దతు ఇచ్చింది. అక్కడ వరకు బాగానే ఉంది. అందరూ కూడా ఆ సంబరాలని ఆయా ఏరియాలో అన్నింటిలోని సెలబ్రేట్ చేసుకున్నారు. ఎక్కడి నుంచి ఎటువంటి కంప్లైంట్ రాలే. కానీ రాజోల్లో మాత్రం పెద్ద కంప్లైంట్ వచ్చింది. అది కూడా టీడీపీ జనసేన ఈ ఇద్దరు కార్యకర్తలు కూడా కుమ్మక్కయ్యి రికార్డింగ్ డ్యాన్సులు పెట్టి అక్కడ ఉన్న యూత్ అదేవిధంగా పబ్లిక్ తీసుకొచ్చి ఎంజాయ్మెంట్ చేశారు అక్కడ. అదంతా కూడా బాగుంది అక్కడ దాకా. ఎందుకంటే ఆ రికార్డింగ్ డ్యాన్స్లో కూడా ఎటువంటి అసభ్యంగా అక్కడ ఏమీ లేదు. వాళ్ళందరూ కూడా పాటలు పాడుతూ చక్కగా ఏదో కొంచెం డ్యాన్స్ కొంచెం డ్యాన్స్ చేస్తూ ఇదంతా కూడా ఎంటర్టైన్మెంట్ చేశారు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ అక్కడ ఒక వ్యక్తి జనసేన కీలకమైన వ్యక్తి మాట, చాలా మంచి పేరున్న వ్యక్తి, పవన్ కళ్యాణ్ రేంజ్లో ఆయనకి తెలిసిన వ్యక్తి మాట. అటువంటి వ్యక్తి స్టేజీ ఎక్కి అక్కడ ఉన్నటువంటి డాన్సర్ని చాలా అసభ్యంగా మాట్లాడాడు. అది కూడా మైక్ తోటి. మైక్తో మాట్లాడిన ఆ వీడియో ఇప్పుడు మొత్తం మన andhrapradesh తెలుగు వాళ్ళందరి దగ్గర కూడా ఉంది, వైరల్ అవుతుంది. అదంతా కూడా పవన్ కళ్యాణ్ గారు పరువు పోయినట్టే. ఏమన్నాడు ఆయన, ఈ స్టేజ్ ఎక్కి ఈ మహిళా డాన్సర్ని మొత్తం బట్టలు ఇప్పేసి మీరు డ్యాన్స్ చేయాలి, లేకపోతే నేను ఊరుకోను అనే విధంగా ఆయన మాటలు రికార్డ్ అయినాయి. మొత్తం అంతా రికార్డ్ అయినాయి. ఎందుకంటే మైక్తో మాట్లాడాడు. అప్పటికే అక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్ద వ్యక్తులందరూ కూడా ఆయన సైడ్కి తీసుకొచ్చారు. సో ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇమేజ్ డ్యామేజ్ అవడం కోసమే ఈ ఈ వీడియో అయితే అయింది. సో మరి అతను మరి తెలిసి అన్నాడో తెలియక అన్నాడో తెలియదు, కానీ ఇది మాత్రం మన andhrapradesh లో ఈ వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ దీని మీద అయితే పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అవుతారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తిని ముఖ్యమంత్రిగా మీరు చూడాలనుకుంటే ఫస్ట్ మీరు డిసిప్లిన్ పాటించండి.
మీరు తాగితే ఒకలాగా, తాగకపోతే ఒకలాగా కాదు. మీరు తాగినా కానీ అదే డిసిప్లిన్. మీరు తాగితే పక్క వ్యక్తికి తెలియకూడదు. ఈ మూడు రోజులే కదా సంబరాలు చేసుకుంటున్నాం, ఈ మూడు రోజులే కదా కొంచెం తాగుతామని ఇప్పుడు తాగి ఇలాగ అసభ్యంగా మాట్లాడడం వల్ల ఎవరికి డ్యామేజ్ అయింది? డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారికే ఇది డ్యామేజ్ అయింది. జనసేన వ్యక్తి ఇలా చేస్తున్నాడు, జనసేన పార్టీ కార్యకర్తలు, జనసేన నేతలందరూ కూడా ఈ విధంగా ఉంటారని చెప్పేసి ఒక పార్టీ డ్యామేజ్ అయిపోద్ది. సో అందుకని దయచేసి మీరు పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి చేయాలనుకుంటే కనుక డిసిప్లిన్గా ఉండండి, డిసిప్లిన్గా మీ కార్యక్రమాలు చేయండి, చక్కగా అందరిని గౌరవించండి, అందరినీ దగ్గర చేసుకోండి. సో మీకేమనిపిస్తుంది, ఆ వ్యక్తి ఇలా చేయడం వల్ల తప్ప కరెక్టా? మీరు కామెంట్ చేసి ఇంకొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. మీకు నచ్చినట్లు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని కోరుకుంటున్నా. Thank for watching friends.